హలో ఎవ్రీవన్, ఈరోజు రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం ఉప్మా. కొంతమంది కిచిడి అంటారు. సో మేము ముందుగా ఒక గిన్నెలోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ sabudana వేసుకోవాలి. వాటిని ఒకసారి మంచిగా వాటర్ పోసుకొని వాష్ చేసుకోవాలి. వాటర్ని వంపేసి మంచిగా మళ్ళీ వాటిలో ఒక అవి మునిగేంత వరకు నీళ్ళు పోసి మూత పెట్టి ఒక గంట సేపు నాననివ్వాలి. ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా అవ్వాలి. అండ్ వన్ డ్రాప్ కూడా లేకుండా అవన్నింటినీ స్ట్రెయిన్ చేసుకోవాలి. సో మనం ఒక బాండీ తీసుకొని దాంట్లో ఒక ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, అట్లాగే గుప్పెడు పచ్చి శనగపప్పును కూడా వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మనము దీంట్లోకి ఒక రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డల్ని కూడా సన్నగా చాప్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాక టూ మినిట్స్ తర్వాత అందులోకి పచ్చిమిరపకాయలు ఒక ఐదారు వేసుకోవాలి. సో స్పైసీ స్పైసెస్ని బట్టి, మీ ఇష్టాన్ని బట్టి. సో దీంట్లోకి మనము ఒక చిన్న సైజు ఆలుగడ్డ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆలు మంచిగా ఫ్రై అవ్వడానికి కొంచెము ఉప్పు అలాగే పసుపు వేసుకున్నాము. ఉప్పు అనేది మీ రుచికి తగినంత. ఇప్పుడు ఇందాక మనం స్ట్రెయిన్ చేసుకున్న సాబుదానాని ఇందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ సాబుదానా వాటర్ తీసేసినప్పుడు మొత్తం వాటర్ పోతే పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇలా మంచిగా పొడి పొడిగా ఉండాలి. మిక్స్ చేసుకుంటే కూడా మొత్తం అన్నీ అంతా ఈవెన్గా మిక్స్ అవ్వాలి. దీంట్లోకి మనము పల్లీల పొడి వేసుకుంటే బాగుంటుంది. సో మనం ఇప్పుడు వేయించుకున్న పల్లీలని మిక్సీ జార్లో వేసి పొడి చేసి ఈ సాబుదానా దాంట్లో వేసుకోవాలి. దీనిపైన కొంచెం గార్నిష్ కోసము కొత్తిమీర వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అట్లా మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు మిక్స్ చేసుకుంటూ వేడి చేసుకొని మనం సర్వ్ చేసుకోవాలి. సో మీలో ఎంతమందికి ఈ రెసిపీ నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ ఏమేమి కావాలో కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో మేము మళ్ళీ నెక్స్ట్ టైం ట్రై చేస్తాము. Thank you, thanks for watching.